This is Ground Report two by Raghunath Reddy, promoted and presented by WikiReal and Social Post Digital Media. ఈ గ్రౌండ్ రిపోర్ట్ టూ కూడా మీకు ఎందుకు చూపిస్తున్నామంటే, ఈ ఎర్రచందనంలో ఒక తొమ్మిది లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసినప్పుడు మీకు కోటి రూపాయల ఆదాయం వస్తుందని చాలామంది చెప్తుంటారు. కానీ మీకు ఇందులో minimum five to six times assured income అయితే వస్తుందండి. దీనికి కారణం ఏంటంటే, దీన్ని కరెక్ట్గా సాయిల్ ఐడెంటిఫై చేసి దీన్ని ఎప్పుడైతే పెంచుతున్నారో పదిహేను సంవత్సరాల డ్యూరేషన్లో మీకు ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కూడా ఉంటుంది. వాటర్ ఫెసిలిటీ కల్పిస్తూ ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా వాటికి కావలసినటువంటి ఎరువులను కూడా వాడుతూ చెట్లను పెంచడం జరుగుతుందండి. కాబట్టి మీకు ఒక పదిహేను సంవత్సరాల్లో డెఫినెట్గా మీకు పెట్టుబడికి ఐదంతలు రిటర్న్స్ అనేటువంటి కంపల్సరీగా వస్తాయి. మార్కెట్లో చాలా అనుమానాలు ఉన్నాయి, మార్కెట్లో చాలా మోసాలు జరుగుతున్నాయి, మార్కెట్లో చాలా గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మీకు కరెక్ట్ ఆన్సర్ కావాలనుకుంటే, ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే బెటర్ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయడమే. ఎర్రచందనం అనేటువంటిది ఎర్ర బంగారం అండి. ఎర్రచందనంలో ఇన్వెస్ట్ చేయండి. ఈరోజు మీకు ఒక తొమ్మిది లక్షల రూపాయల పెట్టుబడితో మార్కెట్లో కొనాలంటే, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎక్కడా దొరికే అవకాశం లేదు. కానీ ఎర్రచందనం అనేది ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లోనే పెరుగుతుందండి. ఈరోజు మనం గ్రౌండ్ రిపోర్ట్ టూలో ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో ఉన్నాము. మీరు చూస్తున్నారు చెట్లు ఎలా పెరిగాయి, చెట్లను ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇక్కడ పెట్టుబడి పెడితే ఎలా మీకు వృద్ధిలోకి వస్తుంది అనేటువంటిది మీరు గమనిస్తున్నారు. కాబట్టి ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి. దీనిలో మీకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయండి. మీకు చెట్ల మీద వచ్చే లాభం ఒకటి, ల్యాండ్ అప్రిషియేషన్ రెండవది. మీరు ఇందులో అంతర్ పంటలు కూడా వేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఇంటర్నల్గా కూడా మీరు యానిమల్ హస్బెండరీ, గోట్ ఫార్మింగ్, ఇలాంటి పోల్ట్రీ ఇలాంటివి కూడా ఇందులో కల్టివేట్ చేయొచ్చు. కాబట్టి ఇందులో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేయాలంటే ఏ కంపెనీని చూజ్ చేసుకోవాలి, ఏ సైట్లో ఇన్వెస్ట్ చేయాలి అనేది మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా? మేమున్నాము. ఈ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా మీరు చూస్తున్నారు. మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే మీ డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయి. మీరు రండి, ఇన్వెస్ట్ చేయండి, లాభం పొందండి. Thank you so much.